Tejas విమానానికి భయంకరమైన స్కాల్ప్ మిసైల్ తోడవడంతో SCALP ఇప్పుడు ఆట ఇంకా మారబోతోంది. మన భారత వాయుసేన అస్త్రశస్త్రాల పటిమకు ఈ కొత్త శక్తి చేరింది. దేశీయంగా తయారైనటువంటి తేజస్ యుద్ధ విమానానికి ఇప్పుడు అంతర్జాతీయంగా పేరు పొందిన స్కాల్ప్ ఈజీ క్రూజ్ మిసైల్ అమర్చనున్నారు. ఇది కేవలం ఒక ఆయుధం కాదు, శత్రువుల గుండెల్లో గుబులు రేపే యమపాసం. ఆత్మనిర్భర్ భారత్ యొక్క అద్భుతం ఈ మిసైల్. 500 నుంచి 600 కిలోమీటర్ల దూరం నుండే శత్రువుల స్థావరాలను ఊహించని విధంగా ధ్వంసం చేయగలదు. దీని 450 కిలోల వార్హెడ్ పక్కా ప్రణాళికతో దాడులు చేసేలా రూపొందించారు. ఎంతటి బలమైన బంకర్లైనా, సైనిక స్థావరాలైనా, ఉన్నత రక్షణ వ్యవస్థలైనా దీని ముందు నిలవలేవు. పాకిస్తాన్ లాంటి దేశానికి ఈ పేరు వినగానే గుండెలు జారిపోతాయి. ఈ క్షిపణి శత్రువుల రాడార్లకు చిక్కకుండా భూమికి అతి దగ్గరగా ప్రయాణించి నేరుగా లక్ష్యాన్ని ఛేదిస్తుంది. ప్రపంచంలో దీనికి విరుగుడు లేదు. చిన్న తమ్ముడు ప్యాంటు, పెద్దన్నయ్య కుర్తా వేసుకునే పాకిస్తానీ పైజాన్లకు ఇది నిజంగానే భయాన్ని కలిగించే వార్త. ఎందుకని? ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్ కనుక. ఇప్పటి వరకు ఈ స్కాల్ప్ మిసైల్ కేవలం రాఫెల్ యుద్ధ విమానాలకు మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు తేజస్ MK-1A మరియు MK-2 విమానాలకు కూడా ఈ శక్తిని అటాచ్ చేయడం జరుగుతోంది. దీంతో మన వాయుసేన శక్తి ఊహకు అందని స్థాయికి పెరుగుతోంది. లాహోర్, కరాచీని వదిలేయండి, భారత సైన్యం భారతదేశంలో ఉంటూనే కాబూల్ లేదా టెహ్రాన్ వరకు కూడా ఖచ్చితమైన దాడులు చేయగలదు. పాకిస్తాన్ కానీ చైనా కానీ ఎక్కడి నుంచి ఎప్పుడు దాడి జరిగిందో కూడా ఊహించలేవు. ఒక క్షణంలో శత్రువుల నగరం గాజాలా మారిపోతుంది. ఇదంతా మన దేశం సాధిస్తున్న పురోగతికి నిదర్శనం. భారత ప్రధాని మోదీ నాయకత్వంలో మన రక్షణ వ్యవస్థ కొత్త శిఖరాలను చేరుకుంటోంది అనడానికి నిదర్శనం. అయితే దీనిని వ్యతిరేకిస్తూ భారత ప్రతిపక్షం విదేశీ శక్తుల సహాయంతో ఒకటవుతోంది. మీరు జాతీయవాద మద్దతుదారులైతే, దేశభక్తి పరులైతే మన సైన్యానికి గౌరవించండి. సైన్యాన్ని విమర్శించే విపక్షాలను ప్రశ్నించండి. జై హింద్.